యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ధ్యానించేటువంటి అంశము నిజమైన ద్రాక్షావళి ఇచ్చేటువంటి సందేశం. నిజమైన ద్రాక్షావళి ఇచ్చేటువంటి ఒక సందేశం. యేసు ప్రభు తన నోటితో పలికినటువంటి మాట ఏమంటున్నాడు మొదటి వచనంలో? నేను నిజమైన ద్రాక్షావల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లిని అంటున్నాడు. ఎందుకు దేవుడు తనను ద్రాక్షావల్లితో పోల్చుకున్నాడు? లేదా నిజమైన ద్రాక్షావళి అనేటువంటి పదం ఎందుకు అక్కడ వాడాడు? ఒకవేళ దేవుడు ద్రాక్షావల్లి అయితే మనకు కలిగేటువంటి దీవెనలేంటి అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. యేసు ప్రభు పలికినటువంటి ఈ మాట యోహాను సువార్తలో మాత్రమే కనపడుతుందండి. నేను నిజమైన ద్రాక్షావల్లిని. దేవుని బిడలారా, ఇలాంటి I am statements ఏడింటిని మనము యోహాను సువార్తలో గమనిస్తాం. నేను అని ప్రభు చెప్పినటువంటి స్టేట్మెంట్స్, నేనే జీవాహారాన్ని, నేనే లోకమునకు వెలుగు, నేనే గొర్రెలు పోవు ద్వారం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అండ్ దేవుడు అనేకమైనటువంటి 7 విషయాలు, నేనే పునరుత్థానం, ఇలాంటి యొక్క నేనే అనేటువంటి స్టేట్మెంట్, I am అనేటువంటి స్టేట్మెంట్స్ 7 ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అందులో ఈ యొక్క స్టేట్మెంట్ను ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లిని. అసలు ఈ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు మాట్లాడాడు యేసు ప్రభు అంటే, యేసు ప్రభును యూదా ఇస్కరియోతు అప్పగించడానికి శిష్యులను ప్రభును వదిలిపెట్టి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు యేసు ప్రభు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇది. మరొకసారి చెప్తాను, యూదా ఇస్కరియోతు యేసును అప్పగించడానికి యేసయ్యను శిష్యులను తన పిలుపును పరిచయను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు పలికినటువంటి స్టేట్మెంట్ ఇది, నేను నిజమైన ద్రాక్షావల్లిని. 15వ అధ్యాయం 5వ వచనం అంటాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. అంటే రెండు సందర్భాలలో దేవుడు ద్రాక్షావల్లి నేను అనేటువంటి పదం వాడాడు. దేవుని బిడ్డలారా, ఏంటి నేను ద్రాక్షావల్లిని అని చెబితే దానికి ఉండేటువంటి అర్థం ఏంటిది? రెండు రకాలైనటువంటి అర్థాలు ఉంటాయి. ఒకటి, తాను ఎవరో చెప్తుంటున్నాడు, తన యొక్క పర్పస్ ఏంటో చెప్తున్నాడు. తానెవరో చెప్తుంటున్నాడు, తన ఉద్దేశాన్ని చెప్తుంటున్నాడు. This is a unique divine identity. ఇది దేవుని యొక్క ఆయనకు మాత్రమే ఉండేటువంటి లక్షణం అండి. ఇంకా వేరొకరికి ఎక్కడ మనం గమనించము ఈ లక్షణం. ద్రాక్షావల్లిని నేను అనేటువంటి ఈ యొక్క స్టేట్మెంట్ యేసు ప్రభు ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే, that is his commission, his purpose of coming into this world. ఈ లోకంలోనికి రావడానికి యేసు ప్రభు యొక్క ఉద్దేశము నేను ద్రాక్షావల్లిని. చాలా విచిత్రంగా ఉంది కదా, నేనే మార్గమును. అది మంచి స్టేట్మెంట్, ఎందుకంటే పరలోకానికి వెళ్ళడానికి యేసు ప్రభువే మార్గం. నేను గొర్రెలు పోవు ద్వారమును అంటాడు. అంటే యేసు ప్రభు ద్వారానే పరలోక రాజ్యంలోనికి మనం ఎంటర్ అవుతాం. నేనే పునరుత్థానాన్ని అంటాడు. అంటే యేసు ప్రభు తప్ప ఇంకెవరు పునరుత్థానం చెందినటువంటి దాఖలాలు లేవు. మరి ఇక్కడ దేవుడు పలికేటువంటి మాట ఏమంటున్నాడంటే, ఇక్కడ ఒక చిన్న పదాన్ని యాడ్ చేశాడు. నేను ద్రాక్షావళిని అని చెప్పలేదు. ఆడేమంటున్నాడు? నేను నిజమైన ద్రాక్షావళిని, నిజమైన ద్రాక్షావళిని. దేవుని బిడలారా, అంటే నిజము కాని ద్రాక్షావళి ఏదో ఉంది కదా, నిజము కానటువంటి ద్రాక్షావళి ఏదో ఉంది కాబట్టే ప్రభు పలికేటువంటి మాట నేను నిజమైన ద్రాక్షావళిని. దేవుని బిడలారా, నిజము కానటువంటిది ఒకటి ఉన్నప్పుడే అప్పుడే ఈ పదం వాడతాం, నిజమైన అనేటువంటి పదము వాడతాం. అంటే ఒరిజినల్ అని ఎప్పుడైతే చెప్తున్నామో there implies there is a duplicate. ఒకటి అసలైనటువంటిది ఉంది అంటే దానికి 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 ప్రత్యామ్నాయంగా ఇంకొకటి ఏదో దాని లాంటిదేదో ఉంది అని అర్థం. ఇప్పుడు యేసుప్రభు పలికేటువంటి మాట నేను నిజమైన ద్రాక్షావళిని. మరి ఈ యొక్క డూప్లికేట్ ద్రాక్షవల్లి ఎక్కడుంది? అది నాకు వచ్చినటువంటి ప్రశ్న. యేసు ప్రభు నిజమైన ద్రాక్షవల్లి అయితే అలా ద్రాక్షవల్లిగా కనపడేటువంటి ద్రాక్షవల్లి ఎక్కడో ఉండాలి కదా. ఆ ద్రాక్షవల్లి ఉన్నప్పుడే కదా యేసు ప్రభు ఈ మాట మాట్లాడేది. మరి నిజమైన ద్రాక్షవల్లి యేసు ప్రభు అయితే అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడో ఒక చోట ఆ ఇంకొక ద్రాక్షవల్లి ఉండి తీరాలి. దేవుని బిడ్డ, ఎస్, ఆ ద్రాక్షవల్లి ఉంది. ఎక్కడంటే కీర్తనలు 80వ కీర్తన 8వ వచనం నుంచి మనం చదువుకుందాం.
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి. దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి. దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను. దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. త్రోవను నడుచువారందరూ దాన్ని తెంచివేయినట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేల పాడు చేస్తివి. అడవి పంది దాన్ని పెకలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి.
చాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో కీర్తనకారుడు అంటున్నాడు, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి.
ఇక్కడ దేవుడు ఒక ద్రాక్షవల్లిని గురించి మాట్లాడుతున్నాడు. ఎవరు ఈ ద్రాక్షవల్లి? ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు జనాంగం. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఐగుప్తులోంచి బయటికి తీసుకొని వచ్చి బైబిల్లో వ్రాయబడింది, ఒక ద్రాక్షావల్లిని నాటాడు. ఆ ద్రాక్షావల్లిని నాటాడు. దేవుడు అనుకున్నాడు, ఈ ద్రాక్షావల్లి ద్వారా నేను భూలోకాన్ని దీవిస్తా. ఈ ద్రాక్షావల్లి అంటే ఇశ్రాయేలు ప్రజలు భూలోకానికి దీవెనకరంగా ఉండాలి, భూలోకానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. వీరు నా జనాంగము, నా స్వజనము, నేను పేరు పెట్టి పిలిచేటువంటి నా యొక్క జనము ఈ జనము, ఈ జనము ద్వారా నేను భూలోకాన్ని దీవిస్తా అని దేవుడు భావించాడండి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలుగా ఉండకుండా భయంకరమైన తప్పులు చేశారు. విగ్రహారాధన చేశారు, వ్యభిచారం చేశారు, దేవుని ఆజ్ఞలు మీరారు, దేవునికి నచ్చనటువంటి జీవిత విధానం చేసినప్పుడు God was so much disturbed. దేవుడు చాలా చాలా డిస్టర్బ్ అయిపోయాడండి. ఏంటంటే, వీరిని నేను నా యొక్క జనాంగం, నా యొక్క బిడ్డలు అని చెప్పాను, వీరి ద్వారా నేను లోకాన్ని దీవించాలని ఆశపడ్డాను. బట్ సాడ్ థింగ్, వీళ్ళే చెడిపోయారే, వీళ్ళు ఏమాత్రం ప్రయోజనం కాని వ్యక్తులుగా ఉన్నారే. అందుకే చూడండి, 80వ కీర్తన 9వ వచనం చదవండి.
దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను.
అది దేశమంతటా వ్యాపించెను. 13వ వచనం, 12వ వచనం, త్రోవను నడుచు వారందరూ దాన్ని తెంచివేయినట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేలా పాడు చేసిదివి. అడవి పంది దాన్ని పెకలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి. ఇక్కడ ద్రాక్షవల్లిని దేవుడు తీసుకొని వచ్చి నాటాడు. ఎక్కడైనా మీరు ద్రాక్ష తోటను చూడండి, లేదా ఒక తోటను మీరు గమనించండి, దాని చుట్టూ మొట్టమొదటి కంచె వేసిన తర్వాతనే నాటడం అనేటువంటిది జరుగుతుంది. దేవుడు కూడా కంచె వేశాడు ఇశ్రాయేలు ప్రజలకు. కానీ ఎప్పుడైతే వీళ్ళు పాపం చేశారో ఆ కంచె తొలగిపోయింది. పాపాన్ని బట్టి వారి చుట్టూ ఉండేటువంటి ప్రొటెక్షన్ తొలగిపోయింది. వాళ్ళ జీవితంలో సాతాను దాడులు పెరిగిపోయాయి. దేవుని బిడ్డలారా, పాపముకు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? నీవు పాపాన్ని చూసి అది ఏదో ఆకర్షణీయంగా ఉంది, లేదా మంచిగా ఉంది, లేకపోతే నేను పాపాన్ని చేయవచ్చు, నా దగ్గర డబ్బు ఉంది, నాకు శక్తి ఉంది, నా బలం ఉంది, నాతో ఉండే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు, నేను కూడా చేయాలని మనం చేస్తే it is well and good, అప్పటికి చాలా బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాత నీ చుట్టూ ఉండే కంచె తొలగిపోతుంది, నీ చుట్టూ ఉండేటువంటి కంచె తొలగిపోతుంది. అంటే రాకూడని వ్యక్తులు, రాకూడని సమస్యలు, రాకూడని శోధనలు, రాకూడని ఆ జీవిత విధానం నీలోనికి రావడం ప్రారంభిస్తుంది. Same thing happen to the people of Israel. Israel ప్రజలకు అదే జరిగింది. వాళ్ళు దేవుడు నాటాడు వారిని, వారి చుట్టూ కంచె వేశారు. వాళ్ళు ఎప్పుడైతే పాపం చేశారో that entire protection was disturbed. దేవుని బిడ్డలారా, దీనికి కాంట్రాస్ట్గా బైబిల్ ఇంకోటి చూపిస్తాను. యోబు ఎప్పుడైతే నీతిమంతుడుగా ఉన్నాడో యోబు చుట్టూ కంచె ఉంది, యోబు చుట్టూ కంచె ఉంది. పాపము లేకుండా పరిశుద్ధంగా యోబు ఎప్పుడైతే జీవించాడో there was a fence around him and his family and around his property. అందుకే సాతాను తాకలేకపోయాడు.
నీ జీవితంలో ఎంతగా నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు అనేటువంటిది కాదు, ఎంత వాక్యం విన్నావు అనేటువంటిది కాదు, నువ్వు ఎంతగా బైబిల్ చదువుతున్నావు అనేటువంటిది కాదు. How far you are moving away from sin. ఎంతగా పాపం నుంచి నువ్వు దూరం అవుతున్నావు, పాపానికి దూరం అవుతున్నావు, అదే నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న కంచెను కాపాడుతుంది. అంటే దేవుడు వేసిన కంచె తొలగిపోతుంది. ఎప్పుడు తొలగిపోతుంది అంటే పాపం దగ్గర దేవుడు ఉండలేడు, పాపం దగ్గర దేవుడు ఉండలేడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలలో దేవుడు కోరేటువంటిది ఏంటి తెలుసా? God is ready to protect you and me. నిన్ను నన్ను దేవుడు కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. As long as you live a holy life. పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవిస్తే, ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైన జీవితము నీ జీవితంలో మెల్లిమెల్లిగా అలవాటైపోతుందో, you yourself will destroy the fence around you. నీ చుట్టూ ఉన్నటువంటి కంచెను నీవే పాడు చేసుకునేటువంటి వ్యక్తిగా ఉంటావు, సాతానుకు అవకాశం ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉంటావు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన ద్రాక్షవల్లిగా ఉండి ఆ ద్రాక్షవల్లి ద్వారా ప్రపంచానికి దీవెనకరంగా వారి దేశం ఉండాలి, వారి దేశాన్ని దేవుడు వాడుకోవాలని ఆశపడి వారిని ఏర్పరచుకుంటే వాళ్ళ జీవితాల్లో పాపం ప్రవేశించింది. అందుకే ఆ ద్రాక్షవల్లి ప్రక్కకి వెళ్ళిపోయింది. కాబట్టి యేసుప్రభు అంటున్నాడు, ఇప్పుడు నిజమైన ద్రాక్షవల్లి నేను, నా ద్వారా దేశము లోకము దీవించబడుతుంది. హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యం, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లిని. ఎందుకంటున్నాడంటే, ఒకప్పుడు ఒక ద్రాక్షావల్లి ఉంది, అది అగ్ని చేత కాల్చబడింది, అది నాశనం అయిపోయింది, అది ఉపయోగం లేనటువంటిదిగా మారిపోయింది. But alas, their situation doesn't prevail like that. అదే రకంగా దేవుడు ఉంచలేదు. దేవుడు తానే భూలోకానికి దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, that is the reason why God says I am the true vine. నేను నిజమైన ద్రాక్షావల్లిని. మరి ఇది యేసు ప్రభు ద్రాక్షావల్లి అయితే ఏం జరుగుతుంది? బైబిల్లో మనం గమనిస్తే చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనం.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచియుంటేనే గాని తనంతటి తానే ఎలాగ ఫలింపదో అలాగే నా యందు నిలిచియుంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
3వ వచనంలో అంటాడు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. బైబిల్లో వ్రాయబడింది, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నేను నిజమైన ద్రాక్షావల్లిని అని చెప్పినందుకు ఏమవుతుందంట, నిజమైన ద్రాక్షావల్లిలో నుంచి ద్రాక్షరసం వస్తుంది. ద్రాక్షరసం తాగితే ఏమవుతుంది? చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ద్రాక్షరసం తీసుకుంటే, అంటే నేను అనేటువంటిది మద్యాన్ని గురించి కాదు మాట్లాడేది. ఫ్రెష్గా గ్రేప్ జ్యూస్ మనం తీసుకుంటే ఏమొస్తుంది? యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలోకి వస్తాయి, బాడీ ఆరోగ్యంగా ఉంటుందండి. అందుకే ద్రాక్ష పళ్ళు జ్వరం వచ్చినప్పుడు అప్పుడు తినిపిస్తారు, ఎందుకంటే that will contain the antioxidants. అవి నీ శరీరానికి ఆరోగ్యాన్ని, బలాన్ని ఇస్తాయి. ద్రాక్ష చెట్ల నుంచి ఏమొస్తుంది? ద్రాక్ష రసం. ద్రాక్ష పళ్ళలో నుంచి వచ్చే ద్రాక్ష రసం ద్వారా నీ శరీరానికి ఆరోగ్యం ఉంటుంది. ఇక్కడ దేవుడు చెప్పేటువంటి మాట, నేను ద్రాక్షవల్లిని కాబట్టి మీకు ఆరోగ్యం వస్తుందని చెప్పడంలా దేవుడు అంటున్నాడు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. హల్లెలూయా. నిజమైన ద్రాక్షవల్లి ఏం చేస్తుందంటే నీ జీవితంలో ఖచ్చితంగా నిన్ను పవిత్రపరచడం ప్రారంభిస్తుంది. దేవుడు చేసే మొట్టమొదటి కార్యం గుర్తుంచుకోండి, ఆశీర్వాదం కాదు, దీవెనలు కాదు, మేలులు కాదు, కాపుదల కాదు. God's first agenda is to make us holy. మనల్ని పరిశుద్ధపరచడం, పవిత్రపరచడం, పవిత్రపరచడం. నిజమైన ద్రాక్షవల్లి, లోకంలో ఉండే ద్రాక్షవల్లి నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, కానీ పవిత్రతనివ్వదు, పవిత్రతనివ్వదు. కానీ నిజమైన ద్రాక్షవల్లి, యేసు ప్రభు అంటున్నాడు, నేను మీతో చెప్పిన ఈ మాటను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు, మీరు పవిత్రులై ఉన్నారు. దేవా, ఏ రకంగా పవిత్రత వస్తుంది? పవిత్రత వస్తుంది. రెండవ వచనంలో దానికి సమాధానం ఉంటుంది. చూడండి, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. పవిత్రత రావాలి అంటే, పరిశుద్ధత రావాలంటే రెండు కార్యాలు జరగాలి. జాగ్రత్తగా వినండి. నువ్వు పరిశుద్ధంగా ఉండాలి అంటే, నువ్వు పవిత్రంగా దేవుని బిడ్డగా ఉండాలంటే, చాలా సందర్భాలు అనిపిస్తుంది, ఏ రకంగా పవిత్రంగా ఉండగలను, పరిశుద్ధంగా ఏ రకంగా ఉండగలను? ఏ రకంగా అంటే రెండే రెండు కార్యాలు. ఒకటి, ఫలింపని తీగగాను ఉండకూడదు. నీవు ఫలించే తీగగా ఉండాలి. ఫలం అనేటువంటిది నీలో రావాలి. అంటే నీ జీవితంలో దేవుని బిడ్డగా నువ్వు మారిన తర్వాత నీలో ఖచ్చితంగా ఏదో ఒక ఫలం రావాలి. అప్పుడే పరిశుద్ధంగా ఉంటావు. అంటే బాప్తిసం పొందావు, చర్చికి వచ్చావు, బయటికి వెళ్ళిపోతావు, మళ్ళీ మామూలుగానే ఉంటావు. అది కాదు నీ జీవితంలో పరిశుద్ధతనిచ్చేది. ఏది పరిశుద్ధతనిస్తుంది అంటే నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు పవిత్రంగా ఉండడానికి నువ్వు ఫలించాలి. నీ జీవితము ఫలించే జీవితముగా ఉండాలి. అంటే ఉదాహరణకు చెప్తాను, ఈరోజు నేను బైబిల్ చదివాను. బైబిల్ చదివిన తర్వాత అమ్మయ్య బైబిల్ చదివానని బైబిల్ మూసేయడం కాదు. బైబిల్ చదివిన నేను ఫలించాలి. ఆ వాక్యము నన్ను మార్చాలి. ఆ వాక్యం నాలో కార్యం జరిగించాలి. ఆ వాక్యం నా జీవితాల్లో మార్పును తీసుకురావాలి. అదే ఫలించడం, అదే ఫలించడం. ఒకవేళ నేను ఉద్యోగంలో ఉంటున్నాను, ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను చదివిన వాక్యం, నేను విన్నటువంటి సందేశం నా ఉద్యోగంలో నన్ను దీవించాలి, నా ఉద్యోగంలో అది కార్యాలను జరిగించాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో పరిశుద్ధత అంటే ఏంటి తెలుసా? You must become fruitful. నువ్వు పరిశుద్ధంగా ఉండడం అంటే నీవు ఫలభరితంగా ఉండడం, ఫలభరితంగా ఉండడం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీవు విన్నటువంటి వాక్యం, నువ్వు చదివినటువంటి వాక్యం, నీవు ధ్యానించేటువంటి వాక్యం, నీవు చేసే ప్రార్థనలు నీ జీవితంలో ఫలాన్ని తీసుకురాకపోతే గుర్తుంచుకో, నీలో అపవిత్రత ఉంది, అపవిత్రత ఉంది.
That is categorically cleared. అది ఇంకా కుండబద్దలు కొట్టినట్టుగా వాస్తవమైన సత్యం. నీవు ఫలించలేకపోతే, అంటే నేను వాక్యం విన్నాను, ప్రార్థన చేసుకున్నాను, నాలో ఏ మార్పు లేదు, నువ్వు అపవిత్రునివే, అపవిత్రమైన జీవితంలోనే ఉంటున్నావు. దేవుడు అంటున్నాడు, the more you read the word, the more you should become a fruitful. ఎంతగా నువ్వు వాక్యం చదువుతావో అంతగా నువ్వు ఏం కావాలి? పరిశుద్ధిని కావాలి. ఇప్పుడు పరిశుద్ధత నీలో రాకపోతే, ఫలం నీలో రాకపోతే, that is a waste. యేసుప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను చేసే పని ఏంటి తెలుసా? I'm not going to give you a fruit juice. నేను ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ ఇచ్చేటువంటి వ్యక్తిని కాదు. I'm going to give you holiness. పరిశుద్ధతను నేను దయచేస్తా. దేవుని బిడలారా, మన జీవితంలో వాక్యాన్ని విన్న తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత, లేకపోతే దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఏం ఫలం ఉందో ఒక్కసారి ఆలోచించండి. What is the result you are getting? ఏ యొక్క ఫలాన్ని నువ్వు పొందుతుంటున్నావు? ఫలము లేని జీవితము అది పాపము కలిగిన జీవితమే. ఫలము లేని జీవితము అది పాపపు సంబంధాలు కలిగిన జీవితమే. నీ జీవితాల్లో చర్చికి వచ్చిన మొదటి రోజు ఏ రకంగా ఉన్నావో ఈ రోజు కూడా అదే రకంగా ఉన్నావంటే నీ జీవితంలో ఏదో పాపం ఉంది. అందుకే పాపం నీ జీవితంలో ఫలం లేకుండా చేస్తుంది, ఫలం లేకుండా చేస్తుంది. ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఒక ఇంటికి నేను వెళ్ళాను. తర్వాత చాలా పెద్ద చెట్టు ఉందండి, చాలా పెద్ద చెట్టు. ఆ పెద్ద చెట్టును చూసిన తర్వాత నేను అడిగాను, ఏం చెట్టు ఇది అని అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే, ఇది దానిమ్మ చెట్టు అన్నారు. మరి దానిమ్మ కాయలు ఒక్కటి కూడా లేవే అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఏం చేయాలన్నా ఏం చేయాలా, దానిమ్మ పండ్లు ఏమో కాస్తాయి మంచిగా తీయటి పళ్ళు అన్నా ఇవి. మళ్ళీ ఏందమ్మా ఒక్క పండు కూడా లేదు, పండు కూడా లేదు, అన్నీ అమ్మేశారా అన్న. అబ్బా ఎక్కడ అమ్మేస్తామన్నా, పండ్లు కొంచెం పెద్దగా అవుతున్నాయి కానీ ఎక్కడి నుంచి వస్తాయో కోతులు వచ్చి ఆ పండ్లను తీసుకుని వెళ్ళిపోతాయి. అంటే ఫలం అనేటువంటిది ఎవరు తీసుకుపోతున్నారు? వాళ్ళు నీళ్లు పోసి, వాళ్ళు పెంచి, వాళ్ళు కాపాడి, వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ ఇంట్లో స్థలం ఇచ్చి అన్ని చేస్తే తినేది ఎవరు? కోతి తింటుంది. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నావు, ప్రార్థన చేస్తుంటున్నావు, దేవుని మందిరానికి వస్తున్నావు, కానుకిస్తున్నావు, కానీ ఏదో ఒక కోతికి నీ జీవితంలో అవకాశం ఉంది. నాకు అనిపించింది వీళ్ళు ఏం చేస్తున్నారంటే కోతికి అవకాశం ఇవ్వడానికి ఆ చెట్టును ఉంచేశారు. ఆ చెట్టును గురించి పట్టించుకోవడంలా. ఇంకొక ఇంటికి నేను వెళ్ళాను, వాళ్ళ ఇంట్లో కూడా దానిమ్మ చెట్టు ఉంది, వాళ్ళ ఇంట్లో బాగున్నాయి దానిమ్మ పండ్లు. నాకు డౌట్ వచ్చింది, వీళ్ళింటికి కోతులు రావా, వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తున్నాయి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, మా ఇంట్లో కోతులు రాకుండా క్యాట్బుల్ చూపించామంటే కోతి వెళ్ళిపోతుంది బ్రదర్, అందుకే 3 క్యాట్బుల్ ఉన్నాయి మా దగ్గర. రెండోదిగా ఇదిగో చిన్న గన్ ఒకటి ఉంది, ఆ కోతి వస్తున్న టప్ టప్ అని శబ్దం చేస్తే కోతులు వాళ్ళ ఇంటి దగ్గరికి రాకుండా పోయాయి. అంటే ఒకరేమో చెట్టును కలిగి ఉంటున్నారు కానీ పండ్లు లేకుండా కోతులకు అవకాశం ఇచ్చారు. ఇంకొకరేమో చెట్లు కలిగి ఉన్నారు, పండ్లు తింటున్నారు, కానీ తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాక్యం విన్న తర్వాత వాక్యము కొరకు నువ్వు తీసుకునేటువంటి జాగ్రత్త ఏంటో అదే నిన్ను పరిశుద్ధంగా ఉంచుతుంది. వాక్యం వింటే పరిశుద్ధిని కాలేవు నువ్వు. How best you are going to implement the word of God. ఆ వాక్యం నీలో ఎంతగా అనుమతిస్తావో, ఆ వాక్యానికి ఎంతగా నువ్వు లోబడతావో that makes you holy. అందుకే యేసుప్రభు అంటున్నాడు, ఈ వాక్యము మీలో ఫలించాలి, అప్పుడే మీరు పరిశుద్ధంగా ఉంటారు. రెండవదిగా, రెండవ కండిషన్ ఏంటి తెలుసా? 15వ అధ్యాయం 2వ వచనం, యోహాను 15:2, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఒకటి ఫలింపని తీగ, రెండవదిగా పనికిరాని తీగ. పనికిరాని తీగ, పనికిరాని తీగను ఏం చేస్తాడంట? ఆయనే తీసివేస్తాడంట. ఒకవేళ ఇప్పుడు మీకు అనుమానం రావచ్చు, బ్రదర్ మా జీవితాల్లో మేము ట్రై చేస్తున్నాం బ్రదర్ పరిశుద్ధంగా జీవించాలని, పాపంలో లేకుండా ఉండాలని మేము జీవిస్తుంటున్నాం, కానీ మా వల్ల కావడంలే. నీ వల్ల కాదా? అలాగైతే దేవునికి అప్పగి, ఆయన పీకేస్తాడు, ఆయన పీకేస్తాడు. చెట్టు దానంతట అదే పీక్కోలేదు, కానీ దేవుడు పీకేస్తాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. When we are chased by different habits, వివిధ రకాలైనటువంటి అలవాట్లు మన జీవితంలోనికి వచ్చినప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది నువ్వు జయించలేవా? దేవుని అడుగు, ప్రభా నాకు జయ జీవితం ఇందులో ప్రసాదించు, ప్రభా నాకు జయ జీవితాన్ని ప్రసాదించు. ఈ నిజమైన ద్రాక్షవల్లి నీ యొక్క ఫలాన్ని నువ్వు పొందునట్లుగా చేస్తాడు. హల్లెలూయా. రెండు పనులు చేస్తాడు. ఫలింపని తీగను తీసేస్తాడు, ఫలించాలి ఆ తీగ, ఫలించున్నట్లుగా చేస్తాడు. రెండవదిగా పనికిరాని తీగలను ఆయన తీసివేస్తాడు. పనికిరాని తీగలను ఆయన తీసివేస్తాడు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, ఈ యొక్క మామూలు చెట్లు మామూలు ఉంటాయి, కానీ కింద నుంచి ఏదో ఒక తీగ వస్తుందండి. అది కూడా ఈ యొక్క ద్రాక్షవల్లి కేటగిరీ, వైన్ కేటగిరీకే ఉంటుంది అది. సో ఆ తీగ వచ్చి ఆ చెట్టును చుట్టుకొని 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 మెల్లిగా ఆ చెట్టును చంపేసి ఇది బతుకుతుంది. అంటే ఈ తీగ ఆడ ఉండకూడదు, కానీ ఈ తీగ వచ్చి ఏం చేస్తుందంటే దాన్ని చుట్టుకుని దాన్ని చుట్టుకొని దాన్ని చుట్టుకొని దాన్ని చంపేసి ఇది బతుకుతుంది. పాపం ఎప్పటికి కూడా అదే. పనికిరాని తీగ నీ జీవితంలోకి వచ్చిందా, ఇది మామూలేలే, ఇది వయసులో ఉండేదిలే, ఇది ఎవరికి ఉండదులే అని అనుకొని కాంప్రమైజ్ అయిపోయావా, ఒక రోజు వస్తుంది, అది బాగుంటుంది పైన, అబ్బా చాలా బాగా నన్ను కవర్ చేస్తుందిలే కవర్, ఒక రోజు వస్తుంది, it will crush you, అది నిన్ను నాశనం చేస్తుంది. అందుకే దేవుడు అంటాడు, పనికిరాని తీగలను తీసివేయాలి, తీసివేయాలి. ద్రాక్ష చెట్టు ఫలభరితంగా ఉండాలంటే పనికిరాని తీగలు తీసేయాలి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నిజమైన ద్రాక్షవల్లి ఏం చేస్తుందంటే it will make you holy. అది మొదటిది. రెండవదిగా గమనిస్తే చూడండి, 15వ అధ్యాయం 4వ వచనం,
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు.
తనంతట తానే ఎలాగూ ఫలింపదో. ద్రాక్ష తీగ తనంతట తానే ఫలించదు. ద్రాక్ష వల్లిలో ఉండాలి. ద్రాక్ష చెట్టులో ఆ తీగ ఉంటే అప్పుడు ఆ తీగ ఫలిస్తుంది. ఆ తీగ అనుకున్నా, నీ మాటలు వినాలే, ఎప్పుడు నీ మాటలు వినాలనా నాకు కష్టం, నేను ద్రాక్ష చెట్టులో ఉండను, పక్కకు వస్తాను అనుకొని పక్కకు వచ్చింది అనుకో, దేవుడు అంటున్నాడు తనంతట తానే ఆ తీగ ఫలించదు. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలు మన జీవితాలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? దేవుని దగ్గరకు వచ్చి వాక్యం విని కొంచెం వాక్యం నేర్చుకొని ప్రార్థన చేసి దేవుడు కార్యాలు జరిగిస్తుంటే ఇంకా నాకేం ప్రాబ్లం లే, నేను ఏదో చేయగలను, నా వల్ల ఏదో అవుతుంది, నేనేదో సాధించగలను అని మనం దేవుని కూడా దూరం అయిపోతాం. పరిచర్యకు దూరం కావడం కాదు, దేవుని కూడా దూరం అయిపోతాం. ఏదో I can do, నాకు ఒక టాలెంట్ ఉంది, నాకు ఒక జ్ఞానం ఉంది, నాకు ఒక శక్తి ఉంది, నాకు ఒక సర్కిల్ ఉంది, I can do something అని అనుకుంటామండి. కానీ బైబిల్లో చాలా స్పష్టంగా అంటున్నాడు, నిజమైన ద్రాక్షవల్లిలో ఉంటేనే ఫలం, తనంతట తాను ఫలించదు, తనంతట తాను ఫలించదు. నీ దగ్గర ఉన్నటువంటి నీ టాలెంట్స్ కానీ, నీ జ్ఞానం కానీ, నీకున్నటువంటిది ఏది కూడా నీకు ఫలాన్ని ఇవ్వదు. అది ఎప్పటికీ గుర్తుపెట్టుకో. ఇంకో మాట చెప్తాను, నీ భక్తి కూడా నీకు ఫలాన్ని ఇవ్వదు, నీ పరిశుద్ధత కూడా నీకు ఫలాన్ని ఇవ్వదు. దేవుడు మాత్రమే ఫలాన్ని ఇచ్చే దేవుడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను బైబిల్ చదువుతున్నాను కదా, ఎస్ బైబిల్ చదువుతావు, అంతేగాని నీ జీవితం ద్వారా నీకు ఫలం రాదు. అందుకే కీర్తనాకారుడు ఒక అద్భుతమైన మాట అంటాడు. 16వ కీర్తన 2వ వచనం,
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదు. నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారం నాకు ఏది లేదు ప్రభా. నీవు నాకు కావాలి, నువ్వు ద్రాక్షావల్లివి, తీగను నేను, నా అంతట నేను ఫలించను, నీకంటే క్షేమాధారం నాకేది లేదు ప్రభా. అంటే మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో ఇది చేయొచ్చులే, నడిపించవచ్చులే, ఇది మన చేతనవుతుందిలే అనేటువంటి సొంత తెలివితేటలు మనం ఉపయోగించామా, చాలా నష్టపోతాం మనం, చాలా నష్టపోతాం మనం. దేవుని పైన ఆధారపడకుండా నేను ఇది చేస్తే నాకు మేలు కలుగుతుందేమో, ఇది చేస్తే నాకు డబ్బు వస్తుందేమో, ఇది చేస్తే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయేమో, ఇది చేస్తే దేవుని పైన ఆధారపడకుండా ఎప్పుడైతే నీ ప్రయత్నంలోనికి నువ్వు వెళతావో, అంటే ప్రయత్నం చేయడం తప్పు కాదు, దేవుడు లేని ప్రయత్నం మాత్రం అది ఘోరమైన నష్టాన్ని తీసుకొని వస్తుంది, ఘోరమైనటువంటి నష్టాన్ని తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, మీకు తెలుసు, డిసెంబర్ నెలలో మనము రాజీవ్ పార్క్ దగ్గర క్రిస్మస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. సో ఫస్ట్ ఆ డేట్ చూసి ఏదైతే బాగుంటుందో చూసేసి ఆ డేట్ అనుకున్నా. తర్వాత ఎందుకో మనసులో కొంచెం కలతగా ఉంది, ఎందుకో మనసులో నెమ్మది లేదు. అయినా డేట్ బాగుంది కదా, అంటే మిగిలిన ప్రోగ్రామ్కి అన్నిటికీ సెట్ అయిపోతుంది అని ఒక డేట్ అనుకున్నాం. ఆ డేట్ అనుకుని ఆ డేట్ కోసం పర్మిషన్ తీసుకున్నాం. కానీ ప్రార్థన చేస్తుంటే ఏదో ఒక అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ ఉంది నాకు, ఏంటో సంథింగ్ is missing అనుకొని అప్పుడు ఎవరు ప్రార్థన చేసినా కూడా నాకు మనస్సులో ఆ ఫ్రీడమ్ లేదు నాకు. ఒకరోజు దేవుని దగ్గర ప్రార్థన చేశాను, ప్రభువా ఎక్కడో తప్పు జరిగింది, నన్ను క్షమించు. దేవుడు అన్నాడు, చేంజ్ the date.
వాతావరణ పరిస్థితులను బట్టి కాదు, you have to change the date. Date మార్చాను. మీకు తెలుసు, మనం అనుకున్న డేట్లో మంచి వర్షం పడింది కడపలో. దేవుడు ఏం చూశాడు తెలుసా? ఆ రోజు పడేటువంటి పరిస్థితిని చూశాడు. మన సొంత తెలివితేటలు కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాయి తెలుసా? కొన్ని సందర్భాల్లో మనకు ఆవేశంతో అడుగులేసి సొంత నిర్ణయాలు, వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం, మనం అనుకోవడం, మనం ప్లాన్ చేసుకోవడం. దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని కంటే క్షేమాధారం ఏది లేదు. అందుకే దేవుడు నడిపించిన డేట్లో మీటింగ్ పెట్టాం. ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందో మీ కల్లారా మీరే చూశారు. దేవుని కంటే క్షేమాధారం ఏది లేదు. ఉదయం లేస్తుండగానే ప్రార్థన చేయకుండా నీ పనులు ప్రారంభించకు. దేవుని కంటే క్షేమాధారం లేదు. దేవునితో ఉన్నటువంటి జీవితం ఆశీర్వదించబడుతుంది. దేవుని కలిగిన జీవితము దీవించబడుతుంది. దేవుని కలిగినటువంటి కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవుని కంటే క్షేమాధారం లేదు లేదు. కుటుంబముగా దేవుని దగ్గర నువ్వు ప్రార్థించకపోతే నీ కుటుంబాన్ని నువ్వు నడుపుతున్నావని అర్థం. నువ్వు కుటుంబము ప్రార్థనలో గడపకపోతే నీ కుటుంబాన్ని నువ్వే కట్టుకుంటున్నావని అర్థం. అది కాదు చేయాల్సింది. దేవుని కంటే క్షేమాధారం ఏది కూడా లేదు మన జీవితాల్లో, ఏది కూడా లేదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. నిజమైన ద్రాక్షవల్లి నీకు పరిశుద్ధతను దయచేస్తుంది. నిజమైన ద్రాక్షవల్లి నీవు ఫలించున్నట్లుగా పనికిరాని తీగలను, ఫలింపని తీగలను తీసివేస్తుంది. మూడవదిగా బహుగా ఫలించేటట్లు చేస్తుంది. మన జీవితాలు ఈ దీవెనలు కావాలన్నా, ప్రభువా నీవు ద్రాక్షవల్లివి, నేను నీలో తీగగా ఉండడానికి నాకు సహాయం చేయండి అని ప్రభు ఎదుట మనం ప్రార్థన చేద్దాం. మాలో ఏ యొక్క పాపమున్నా, ఏ యొక్క పాప సంబంధాలున్నా, పాప లక్షణాలు ఉన్నా, పాప స్నేహాలు ఉన్నా, పాప కోరికలు ఉన్నా, దేవా ఇప్పుడు నీ రక్తము దిగివచ్చును గాక, నీ రక్తం ఇప్పుడు దిగివచ్చును గాక. ప్రతి ఒక్కరిని వారి పాపముల నుంచి విడిపించండి నాయన. వారి పాపములు తొలగిపోవును గాక. వారి పాప సంబంధాల పైన దేవుని యొక్క దాడి ఇప్పుడు జరుగును గాక. ఎవరైతే దేవా నన్ను, నా బిడ్డలను ఈ పాపం నుంచి విడిపించని ప్రార్థన చేస్తున్నారో వాళ్ళొక్కొక్కరి పైకి నా దేవుని శక్తి దిగివచ్చును గాక. ఇప్పుడే దిగివచ్చును గాక, ఇప్పుడే దిగివచ్చును గాక. సర్వోన్నతమైన దేవుని శక్తి దిగివచ్చును గాక. ఆ పాప బంధకాలు, ఆ పాప సంఖ్యలు, ఆ పాప అధికారం యేసు నామమందు విచ్ఛిన్నమగును గాక, విచ్ఛిన్నమగునుగాక. పనికిరాని తీగలు, ఫలింపని తీగలు మాలో నుండి తొలగిపోవునుగాక. దేవా తొలగించండి నాయన. పనికిరాని తీగలు, ఫలించని తీగలు తొలగిపోవాలి ప్రభువా. మేము ఫలమిచ్చే తీగలుగా ఉండాలి నాయన. మా జీవితాలపైన ప్రభావం చూపే సాతాను సంబంధమైన వ్యక్తుల యొక్క ప్రభావం, శక్తుల యొక్క ప్రభావం యేసు నామమందు విచ్ఛిన్నమగునుగాక. ఎవరి జీవితాల్లో రాత్రుల్లో పీడ కలలు కలిగి వచ్చి ఇక్కడ బాధపడుతున్నారు, అలాంటి వారిలో ఉన్నటువంటి దుష్ట శక్తులతో ఇప్పుడు మాట్లాడుతుంటున్నాను. యేసు నామమందు వారి శరీరాలను, వారి గృహాలను వదిలి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తుంటున్నాను. In the name of Jesus, you spirits that are disturbing those families, I command you, leave them in Jesus' name.
దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి నాయన. ఎవరైతే ఫలించలేని వ్యక్తులుగా ఉన్నారో బహుగా ఫలించుదురుగాక. యేసు నామమందు ఆరోగ్య విషయంలో బహుగా ఫలించుదుముగాక. ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో బహుగా ఫలించుదుముగాక. యేసు నామమందు ఉద్యోగాల్లో దేవుని కార్యాలు జరుగునుగాక. చదువుతున్న విద్యార్థుల జీవితాల్లో దేవుని కార్యములు జరుగునుగాక. మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి ఆయుధం ఉద్యోగాల్లోనైనా, చదువుల్లో అయినా, వ్యాపారాల్లో అయినా, సేవలోనైనా వర్ధిల్లకుండా పోవునుగాక, వర్ధిల్లకుండా పోవునుగాక. జరగవలసిన ప్రతి కార్యము యేసు నామమందు నెరవేర్చబడునుగాక, నెరవేరునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. బహుగా మేము ఫలించుదుముగాక. ఆర్థికంగా ఫలించుదుముగాక. ఆర్థికంగా బహుగా ఫలించుదుముగాక, బహుగా ఫలించుదుముగాక. యేసు నామమందు బహుగా ఫలించుదుముగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని మాతోను, మా గృహాల్లోనూ, మా కుటుంబాల్లోనూ, మా యొక్క తండ్రి దైనందిన పనుల్లోనూ మీరుండండి ప్రభా. మీ సన్నిధిని మాకు అనుగ్రహించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.